వచ్చినామమ్మా. మా పిల్లోని బాగా చేస్తానని వచ్చినామమ్మా. చిత్తూరు నుండి వచ్చినాము.
ఇది
చిత్తూరు నుండి వచ్చినామమ్మా. మీ గురించి విన్నాము, కొన్ని నిదర్శనాలు చూసినాం తల్లి, కొన్ని నిదర్శనాలు చూసినాం తల్లి, బాగుండే.
ఇది
అందుకే మా
బాగా అయినాక ఈ పిల్లలు బానుకుని పంపినారు గుడిసెకి.
మా మీరు ఎట్లా అంటే అట్లే అమ్మా. మీ మాట కానీ మీ మాటకి మేము ఎదురు ఎక్కడెక్కడో వెళ్ళొచ్చినామమ్మా.
మీరు ఎక్కడెక్కడ వచ్చినారు, ఎక్కడెక్కడ కొన్ని రత్నాలు తీసుకొచ్చినారు.
అవునమ్మా, అవునమ్మా,
ఇది బాగా కాదు. ఇది రోజు ఎర్ర డ్రెస్ వేసి నిమ్మకాయ కోసి నీ తిక్కి నీళ్ళు పోసి ఆంజనేయ గుడికి యాభై ఒక్క రోజు తిప్పచ్చు.
తిప్పుతామమ్మా, తిప్పుతామమ్మా.
ఎన్ని
ఆంజనేయ స్వామి గుడికి యాభై ఒక్క రోజు ఎర్రని బట్టలేసి నిమ్మకాయ తిక్కి నీళ్ళు పోతామమ్మా.
నీళ్ళు పోయిలా రెండు డ్రెస్సులు కుట్టింది, కుట్టించి మార్చి మార్చి చేస్తాను.
రెండు డ్రెస్సులు. సరే
పేద చేయండి.
రోజు అదే డ్రెస్ వేయకూడదు.
ఇది రాత్రి పనుకునేటప్పుడు ఏం చేస్తామంటే పగలు రాత్రి కానీ తొలి చాకు తమలపాకు
చేస్తాం తల్లి. రాత్రిపూట. సరే. తులసాకు తమలపాకు దంచి
జై హనుమ జై ఆంజనేయ జై హనుమ జై ఆంజనేయ అని అని తిక్కల, జై హనుమ జై ఆంజనేయ అని తిక్కల.
వెయ్యి. సరే
అప్పుడు జై హనుమ జై హనుమ అనేది
ఆయనకి
ఓ శక్తి అనేది
జై బజరంగ్, జై బజరంగ్ బలే, జై బజరంగ్ బలే, జై బజరంగ్ బలే, జై బజరంగ్ బలే.
మిమ్మల్ని మీరు
అంటున్నారు.
జై బజరంగ్ బలి అని చెప్తాను.
మీరు అన్నారు,
జై బజరంగ్ బలి అని చెప్తాము.
మీకు ఎప్పుడు చెప్పలేదా? ఎప్పుడు?
మీరు శక్తి ప్రవేశపెట్టినారు కాబట్టి ఆయనలోంచి వచ్చింది తల్లి అమ్మ.
జై హనుమాన్, జై హనుమాన్,
జై హనుమ జై హనుమ.
దానిమ్మ,
దానిమ్మ.
యాపిల్, బనానా, పండు, జామ పండు ఇది, పూలు, జై బజరంగ్ బలే,
ఇల్లు మారిపోతారు. గుడి ఎప్పుడు బజరంగ్ బలి అన్నారా ఇల్లు మారిపోతారు.
జై బజరంగ్ బలే,
సరే అమ్మా, మారతాడమ్మా. మీరు చెప్పినాక జరగందంటే ఏం లేదమ్మా. మీరు చెప్పినట్లే మేము అన్నీ ప్రత్యక్షంగా చేస్తాము. మీరు చెప్పినట్లే.
జై బజరంగ్ బలే.
ఈ తొలి చాకు తమలపాకు దంచి నూనెలో తలకాయ ఈ ఆకులు లక్షణాలు
బాగలేకుంటే ఏమో వాంతులు బేదలయ్యి గొర్రెలు పడిపోయిండే.
బాగా ఏమైందా?
హాస్పిటల్కి వేసుకొచ్చింటే లక్ష్మీనారాయణ డాక్టరు కర్నూలుకి వేసుకొని పోండి అని చెప్పి, కాదు నాడి ఆడలేదు అని ఆడికి డాక్టర్.
నాడు అల్లేదంటే అప్పుడు
ఆ టైంలో నువ్వు ప్రత్యక్షమైన వాడా? ఆ టైంలో ప్రత్యక్షమైన వాడు.
నీ దగ్గరికి రెండు రోజులైంది స్వామి నేను వచ్చి.
కర్నూలు కేసు జీప్ మాట్లాడింది, కర్నూలు కేసు అని జీప్ మాట్లాడినా జీప్ తెచ్చిపెట్టినాను రెడీగా. మేము జీప్కి ఎత్తే టైం సరిగ్గా వచ్చినావు. వచ్చిన బండారు పెట్టినావు. ఎక్కడైతే ఏమి కాదు, నేను వచ్చినాను నేను వచ్చినాను ఏమి కాదు అని చెప్పి నిలబెట్టినావు.
బండారు కదా
బండారు పెట్టి ఇంకెక్కడ పోతాను రండి.
పాస్ బంద్ అయినాయి, బాత్రూమ్ బంద్ అయింది, కడుపు ఊదింది.
నా వాళ్ళు ఏమి అసలు.
లక్ష్మీనారాయణ డాక్టర్ నాడ పట్టుకొని కాదు అన్నాడు. కాదన్నప్పుడు ఆ పైపు కోసమే నేను వచ్చింది నీ దగ్గరికి. మూడు రోజులైంది వచ్చి. ఫోన్ చేపిస్తే ఎక్సెల్ బండి వేసుకొని అప్పుడు ఒక పది నిమిషాల కల్లా వచ్చేసినావు హాస్పిటల్లోకి. వచ్చినావు, చెవులు ఎగ్గినావు, చేతులు ఏళ్ళు కాళ్ళు ఏళ్ళు ఎగ్గినావు పట్టు పట్టని. మీరు ఎక్కడ వేసుకోవద్దండి, ఇడ్లీ తెచ్చిపెట్టండి అంటే నువ్వు ఇంకా గేటు దాటేకన్నా లేదు. ఆసుపత్రిలో ట్రబ్బులు బాగా ఇంత ట్రబ్బు నిండా పాసి పోసి వాంతి చేసుకున్నావు.
గొరగల పాము చేతి పెట్టినాను. నన్ను నమ్మిన వారికి అమ్మ అంటే వెనకలే, అమ్మ అంటే వెనకే.
చూపించినావు. అప్పుడు మంటే నిన్ను నమ్ముకొనే ఉన్నానమ్మా నేను.
మూడు కోట్లు చేసేది ఒక కోటి పోయినావు. కోటికి వేసింటే మళ్ళీ వీళ్ళకే వచ్చింది.
అదనుకుంటున్నాను ఆ కేసు తెగుతుంది పోయి నేను.
అయిపోయింది.
అది మూడు కోటిండు ఆ కోటికి ఏంటంటే కేసు తెగుతుంది పోయి నేను.
వచ్చినా నీ దగ్గరకు వచ్చినాకే బాగా అయింది.
ఆ కేసు తెగిపోయినా నేను చెప్పిన కేసు తెగిపోయింది. వాడికని చెప్పినా ఆ కేసు తెగిందా లేదా?
లేదు లేదు తెగింది.
కేసు తెగిందంటే తెగింది కోర్టు కేసు, లేకుంటే లేదు చెప్పు.
లేదు లేదు తెగింది.
అంతేనా? అయిందా పోయిందా జరిగిందా లేదా? అంతే. నువ్వు నాకు అన్ని కూడా తిరిగితే పోతా, ఇరవై ఎకరాలు తిరుగు. బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకో. ఆ పొద్దు ఏ మాట ఇచ్చినావు? కానీ మాట్లాడవా? మాట్లాడవా?
వస్తానమ్మా, ఇరవై ఒక్క రోజు తిరుగుతాను.
నువ్వు చేయి చేసి నన్ను అడుగు, నిలబెట్టి అడుగు.
సరేనా?
నిన్న హాస్పిటల్ సనా హాస్పిటల్ పోయించినాను. పోయించినా ఒక వారం బాగుంటుంది. ఆ టైంలో డైలీ బెదురు అవుతున్నా. ఇప్పుడు నీతో నీ దగ్గర వచ్చిన నుంచి పర్లేదు, బాగుంది ఇప్పుడు.
పూర్తి బాగా చేస్తాను నేను. ఒక అరటి పండు ఇస్తాను. రెండు రోజులు మజ్జిగ కలుసుకొని తాగు. ఎప్పటికీ ఏమన్నా ఎన్నో డాక్టర్ దగ్గర వినావు?
అవునవా, పోయిన పోయించినావా?
ఎక్కడ పోయినావు?
ఆదు ఆదుకి ఎక్కువ పోయించినావా?
ఏ డాక్టర్ దగ్గర పోయినావు?
గంగారావు గంగారాము గంగారావు ఏమో తిన్నట్ల ఉంటుందని క్యాన్లో అది చూపిస్తున్నావా?
ఆ గంగారావు ఏం చెప్పినాడు?
నీతో వచ్చి నుంచే బాగైందవా?
గంగారావు ఎప్పుడు రాదు పో.
చెప్పులు అప్పు వేసినా
ఓం నమ శివాయ అని శివుని కూడా కల్పన కొట్టు, బాగా ఓం నమ శివాయ కొట్టు.
అట్లా అట్లా.
ఎందుకంటే ఆంజనేయ, జై ఆంజనేయ, జై ఆంజనేయ, ఎందుకంటే ఆంజనేయ, ఎందుకంటే ఆంజనేయ, జై ఆంజనేయ.
జీ ఆంజనేయులు. నేను గుండె వేసుకో. జై రాంజనేయ ఇరవై కిలో చేసుకో. నా బోండు రాయి కానీ పిల్ల కానీ తీసుకుపోయి మన బాగా నా నా బోండి మన తీసుకొచ్చి వేసుకోవాలి.
తిరిగినా ఏమి బాగా స్వామి, ఇటుకు వచ్చినాక ఏ
అంటే
ఏమి బాగా.
నువ్వు ఏడ పోయినా కానీ చూసొస్తావులేమ్మా, నీకేం తెలుసుకోనేది ఏమన్నా?
ఏమి
యాడున్నా కానీ చూసొస్తావు, బాగా చేస్తావు, మళ్ళీ నా మీద నమ్మకం ఏమంటావు?
జాబ్ వచ్చింది.
ఎంత
ఇప్పుడు యాభై రెండు వేలు వచ్చింది.
అప్పుడు
అప్పుడు జస్ట్ ఇరవై పదహైదు వేలతో స్టార్ట్ అయింది.
అప్పుడు మాటేదా?
మాట ఆ రోజు
యాభై వేలు దాటితే మాట ఒకటి.
మాట.
ఇప్పుడు యాభై దాటించావా? ఆ బోర్ నీళ్ళు ఎట్టదా?
బోర్ నీళ్ళు అసలు చాలా సన్నగా అయిపోయింది. అసలు పొలాల్లో వచ్చినట్లు ఆ రకంగా వస్తుంది. ఒక చెట్లు అన్నీ ఎండిపోయింది. నేను మొక్కుంటా అక్కడే ఒక చెట్లు.
మరి జాబ్ వచ్చి ఫస్ట్ నాలుగు అనుకోవు, నేను చేసే పని చేస్తాను.
సరే సార్, రెండు ఎగ్జామ్లు.
నాది కాదు నీకు ఓడి మొత్తం ముక్కో,
సరే సార్, సరే సార్.
నేను చేసే పని చేస్తా. రాలే అనుకో, నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే
నేను పట్టుకోలేను లేదు సార్.
నువ్వు?
మాట అంత గట్టిగా ఉండడం నాకు జాబ్ వచ్చింది కదా. మొన్న చెప్పినావు మళ్ళా లక్ష నాలుగు వేలు నేను ఇప్పిస్తాను. నేను ఎనభై వేలు అడిగినా, ఎనభై వేలు నేను నెక్స్ట్ నెక్స్ట్ జాబ్ చేస్తే ఎనభై వేలు కావాలనేసి. నువ్వు ఎనభై అడిగినావు, నేను లక్ష నాలుగు వేలు ఇప్పించి నేను చూపిస్తాను. అది చాలా నమ్మ నమ్మకం. నేను నమ్మకం లేకుండా సుమారు ఆరేళ్ళ నుంచి నేను తిరుగుతాను. ఒక ధైర్యం అంటూ తలుచుకుంటే ధైర్యం.
ఫస్ట్ పదహైదు పదహైదు వేలు కదా నీకు యాభై వేలు దాటిస్తాను.
పదహైదు పదహైదు వేల నుంచి స్టార్ట్ అయింది,
ఇప్పుడు యాభై దాటిస్తాను.
దాటింది
మాట తప్పినా
లేదు.
నా పేరు పెట్టుకోవాలి. మళ్ళీ ఈ పేరు నా పేరు ఒప్పుకోను. నా పేరు పెద్దంటే ఇస్తాను. మళ్ళీ ఇచ్చినా నా పేరు ఒప్పుకున్నదా లేదు. నేను కూడా వెనక ముందు అవునా కాదా?
అవునా?
అయితే నాకు కట్టుకుందాం. డేట్ వెనక ముందే రెండు పక్కల
నమ్ముకున్నాయి. నీ పేరే పెట్టిన ముత్తారా ముత్తరాజు అని.
ఫస్ట్ ఇద్దరు పిల్లలు ఏమైనారే
బాగలేరు, తెలివి తక్కువ.
ఇంటికి వచ్చినాక
ఈటుకు వచ్చలేదు, నువ్వే మా ఊరికి వచ్చింటి మా ఇంటికి. అప్పుడు ఆ ఈడేమో మేము అడగలేదు అంతే. ఇంకా బాగా బాగా పుడితే నా పేరు పెట్టాలని అంతే
ఇటు రాకుండా కూడా ఆ చెప్పిన అంతే నీకు.
అంతే. ఇంక ఈటుకు రాలేదు మేము, బాగాలేదు,
ఇద్దరు పిల్లలు బాగాలేరు, నాకు సంతానం కావాలంటే నా పేరు పెడితే ఇస్తా. ఈ గుడి కనుక్కున్నాను
రాలేదు రాలేదు.
తెలుసుకున్నా. నా మాట బాగా మీ మూడు పిల్లలు చెల్లించు.
ఇప్పుడు ఇప్పద్దు
వాళ్ళు చెల్లించినాను, నాకు చెల్లించినాను.
వాళ్ళిద్దరిని బాగా.
అక్కడ పోలా మారవేళ ఆ డైరెక్ట్ కరెంట్ కావాలంటే ఉరుసా తాగుతారు. ఈ ఫస్ట్ స్టేజ్ అన్నారు
ఆ. ఉమ్.
డాక్టర్, ఫస్ట్ స్టేజ్ అని చెప్పి మాత్రం రాసి పంపించినారు.
ఉమ్. అవు.
చెకప్ చేసి మీకు పంపించారు.
ఉమ్.
మళ్ళీ నా ఫోన్ నేను
ఉమ్.
మాట్లాడు లేదా
చెకప్ చేపించినాం.
అయిందేనమ్మా.
ఫస్ట్ స్టేజ్ అన్నారు లేదా?
ఫస్టే స్టార్టింగ్ ఫస్ట్ అన్నారు.
ఫస్ట్ ఫస్ట్ ఏజ్ అయింది అంటారు.
గర్భసంచి కూడా తీసేసి కదా. నీ ప్రపంచమంతా నువ్వే కదా, నీకే అన్నీ తెలుసు కదా.
పెద్ద కాక నీళ్ళు తాగాలి.
పెద్ద కాకరకాయ నీళ్ళు ఉడకబెట్టుకొని నీళ్ళు తాగాలంట.
ఆ.
తిన్నా నువ్వు దాన్ని నా దగ్గర ఏంది లేదని నువ్వు తాగుతున్నావా?
ఉమ్.
నువ్వు డైలీ వాడతాను బాగా అయితే అమ్మ నీకేమన్నా అనుకో,
ఉమ్. సరే.
నీకు జరిగినాక ఆ కోటికి కోటి కోటికేసాను దాన్ని పూర్తి సంపాదాలంటే నీకు పూర్తి బాగా నూట ఒక్క రోజు, మధ్యలో బాగా అంటే యాభై ఒక్క రోజు.
ఉమ్.
నీకు ఇట్లా కావాలా అట్లా కావాలా?
మొత్తం పోయేటట్లనే కావాలా,
కాదు, యాభై నూట ఒక్క రోజే పూర్తి బాగా.
మొత్తంగా పోవాలనే నమ్ముకున్నా.
అయితే
ఒకటో ఒక రోజే కావాలి, క్లియర్ కావాలంట.
నువ్వు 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 మనసు పెట్టుకో, నా దగ్గర క్యాన్సర్ లేదని నువ్వు ధైర్యంగా యాభై నిమ్మకాయ తింటాను, నా దగ్గర ఏం లేదని ధైర్యంగా ఉండంతే.
ఉమ్. ఉమ్.
మన ఏదో మందు లేదంట, మన సంపేత మంచి మాట ఇచ్చిన.
ఉమ్.
ఏం పెట్టుకోవా? అబ్బా అబ్బా
బాగా చేయాలని కదా సెల్లులో చూసి వచ్చాను, నీ మీద నమ్మకం ఉండే వచ్చాం బాగా చేయాలని.
ఏలూరులో ఇంటి ఎదురుగా ఇంటి ఎదురుగా ఒక కారు ఆచార్లు వచ్చింటే ఆ పాప
ఆచార్లు వచ్చినారు, పాపకు బాగా అయింది, ఆ పాపకు బాగా అయింది ఏమో
ఇది
ఇలా కాలు నన్నుకి వస్తుంది. ఆ పాప బాగైంది, వాళ్ళు చెప్తున్నారు మాకు.
బాగా ఆ పాపకు
కాల్చి బాగిందా?
బాగైంది, బాగా నడుస్తుంటే చెప్పినాడు ఆయన.
బాగా అయి గొడుగు తెచ్చేసినారు. నాను
ఇట్లా అన్న అన్నంది అనుకుంటే లేపుకే చెప్పినాడు మాకు.
నా
మా ఇంట్లో కాడ బండి బాగుతుందని అందుకోసం బాగైంది సార్.
దానికి బాగా
ఏమైందా?
కాలు ఒక కాలు నన్నిస్తుంది ఆడపిల్లకి, బాగా నడుస్తుంది ఇప్పుడు.
ఎత్తు ఎత్తు డబ్బులు.
నమ్మకంతోనే వచ్చిన. ఎన్ని గంటలకు ఇచ్చినాము అమ్మ బిడ్డని?
కూతుర్ని మాది మంత్రాలయము. ఈ పిల్లోనికి ఐదు నెలల వరకు బాగున్నాడు, తర్వాత అంతా ఇట్లా ఉన్నాడు.
అది జ్వరం వచ్చి వాయించింది, జ్వరం కాసింది,
వాయే ఉంది.
ఆ జ్వరంలో వాయించింది, జ్వరంలో వాయించి నీళ్ళ కాలు చేతులు పడిపోయినాయి. ఇంతకుముందు బాగుండా, ఎప్పుడు జ్వరం వచ్చి వాయిలేసిందో బురుగు వచ్చింది.
బాగుండ.
ఇది జ్వరం వచ్చింది, జ్వరం కాసి జ్వరం ఈ కాళ్ళు పడిపోయినాయి, కాళ్ళు ఏం లేవు, మాట సరిగ్గా ఏం లేదు.
అసలు లేదు, ఇంకా
మాట లేదు, చూపు లేదు, నవ్వు లేదు,
లేదు. ఆకలి అయితే ఇట్లా కొట్టుకుంటాడు, ఇట్లా ఇట్లా కొట్టుకుంటాడు, ఇట్లా కోపం వస్తే ఆకలి అయితే ఇట్లా ఏలు కొరుక్కుంటాడు, కాయలు కాస్తాడు.
వాడే ఎప్పుడన్నా వారంకో నెలకో ఎప్పుడో తెలుసు. అది కొరుకునేది అట్లా అలా ఈ
అయితే ఏం చేస్తామంటే మీ యాభై ఒక్క రోజు అటు సైడ్ కొట్టుకోకుండా నేను తులసి నీళ్ళు నీళ్ళ పోసి జై రా నేను నిలువండి. సముద్రంలో గంగగురాకు తులసి ఆకు తమలపాకు దంచి నూనె జై రాని అంటే నీ కంటి చూపు రావాలంటే మేకపాలు పిండండి. ఇక పోలేరమ్మ కన్ను కుట్టిస్తాం మొక్కోండి. యాడ బ్రహ్మంగారు మన దగ్గర ఉన్న పోలేరమ్మకి కన్ను కుట్టిస్తాను మొక్కోండి. పోలేరమ్మకి
పోలేరమ్మ.
బ్రహ్మంగారు మాట దగ్గర ఉంది పోలేరమ్మ అంటే నాకొద్దు, పోలేరమ్మ కన్ను కుట్టిస్తారు. కళ్ళు వస్తే మంచి బాగుంటే పేరు రావణ్య రావణ్య అని పేరు పిలుచుకోండి. ఈ పేరు తీసేయండి, ఇది
ఆ,
రామండి.
రామాంజనేయులు స్వామి.
అని పేరు పిలిచండి.
ఆ, రామాంజనేయులు. ఉమ్, ఉమ్,
ఏం చెప్పినా చేయండి, చేసి నన్ను అడగండి. బాగా అయితే మిమ్మల్ని పట్టుకుంటా, బాగా కాకపోయినుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
సంతానం ఇచ్చిన ఆయనకి కొడుకు కొడుకు పుట్టినాడు. ఇక్కడికి వచ్చి దాడి కూడా చేసుకుని పోయినారు వాళ్ళు. మా మా వాళ్ళే స్వామి వాళ్ళు వాసన. ఇంతకంటే నమ్మకం స్వామి నీ మీద మాకు
బతకాలేవే
వచ్చింది. ఇట్లా చూస్తే చిన్న పాప మాత్రం నాకు నుంచి నువ్వే స్వామి, నాకైతే అది నువ్వే అనుకున్నాను నేను.
ఎంత బాబా
ఇంత ఉంటా స్వామి, ఒక మూడు నెలల పాప మాత్రం ఉంటుంది అంతే. పట్టు అది పట్టుబట్టలు కట్టుకుని నా పక్కన పెట్టుకున్న కనిపించింది నాకు. అనుకున్నా స్వామి, స్వామి నేను తలుచుకొని పడుకున్నా స్వామి,
అన్న ఎంత అందరికీ ఆత్మ చూడు ఎంత తెలుసు.
మొత్తం అనుకున్నట్లుంది. చూస్తానే పాపే కనిపించింది నాకు, విజువల్ మొత్తం ఆ పాపే కనిపించింది.
దండ పోగొట్టుకుంది. దీనికి పోయింటిమి, హైదరాబాద్ పోయింటిమి. పోయి వచ్చినాక అమ్మ దగ్గరికి వచ్చి అడగదాంలే అనుకున్నాము, వచ్చాము. కానీ ఆ రోజు పాము పిలిచలేదనమాట. అనుకుని తలకాయ కొట్టుకుని పోయాము. తల్లి అమ్మ దండ మళ్ళీ కొనుక్కోలేము, ఇప్పుడు పరిస్థితుల్లో లేదు, ఎట్లన్నా కానీ బుడికి అమ్మ అన్నాము. ఇటుకొచ్చి పోయి నెక్స్ట్ రోజే ఫ్రిడ్జ్లోన కొబ్బరి గిన్నె ఉంది, కొబ్బరి గిన్నెలో పప్పుల్లో తేలింది బంగారం.
ఆ బంగారం ఏడ అనుకున్నావు?
ఈ అమ్మ ఆడబెట్టిందో పెట్టి మర్చిపోయినట్టుంది. బట్టల వ్యాపారంలో ఇప్పుడు జనాలు వస్తూనే ఉంటారు వ్యాపారంకి. అందుకే పోయింది అనుకున్నాం. ఇంకా ఇరవై ఐదు రోజులు పైన అయిపోయింది, అయినా అట్లా దొరికి అసలు ఆశ్చర్యంగా దొరికింది మళ్ళీ. అందుకే అనుకోని మేము ఆ రోజు ఫ్రిడ్జ్లోన మరి ఫ్రిడ్జ్ అంతా కడిగినాం అంతా ఆ రోజు అంతా అంతా క్లీన్ చేసుకున్నాం, అంతా అయిపోయింది. కానీ ఎట్లా దొరికిందో ఏం కదా ఆశ్చర్య ఆశ్చర్యం అయిపోయింది. ఒక కవర్ ఉంది, కవర్లోనే కొబ్బరి గిన్నె వేసినాము, కొబ్బరి గిన్నెలో పప్పులు వేసి పెట్టింది అనమాట. దాంట్లో వంట చేద్దామని పోతే ఆ గిన్నెలోనే ఉంది బంగారు దండ. అమ్మది.